హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ఎందుకంటే అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ పెద్ద మార్కెట్, రాష్ట్రం నలుమూలల నుంచి లక్షల్లో బస్తాలు వస్తుంటాయి. ఈరోజు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. వారం ఐదు రోజులు, శుక్రవారం లాస్ట్ రోజు, శని ఆదివారం మార్కెట్ యార్డుకి సెలవు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు సరుకులు చూసుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి దగ్గర దగ్గరగా ఎనభై వేలు దాకా వచ్చినాయి, కొంత స్టాకులు ఉన్నాయి. అయితే ముందుగా ఈరోజు ఆ సరుకులకు సంబంధించి మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు మీకు చెప్పే విధంగా రోజు డైలీ చెప్పే విషయమే, లైక్ చేయటం, షేర్ చేయటం, కొత్తగా చూస్తున్న రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మార్కెట్ అనేది అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తుంటుంది కాబట్టి. ఇంకా డైరెక్ట్గా చూస్తే ముందు మనం ఈరోజు నాటు రకాల కాడి నుంచి మొదలు పెడదామండి. నాటు రకాలంటే దేశవాళ రకాలు three thirty four, super ten, ఈ రెండు రకాలకు సంబంధించి. ఎందుకంటే ఈరోజు ఆ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా ఈ విధంగా అయితే జరిగినాయి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి మీడియం క్వాలిటీలు పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు కానించి పద్నాలుగు, బెస్ట్లు అయితే పద్నాలుగు కానించి పదిహేను, డీలక్స్ అయితే థర్టీ ఫోర్లు అయితే పదిహేను వేలు కానించి పదిహేను వేల వందలు, అదే సూపర్ టెన్ అయితే పదహారు. ఏదైనా క్వాలిటీ పరంగా అయితే బాధ్యత టైప్ ఉండే క్వాలిటీ ఉంటే కనుక క్వాలిటీ తగ్గ రేటు పైన ఒక వంద రెండు వందల కాడి నుంచి ఐదు వందల దాకా అనేది మార్కెట్లో పెచ్చులు జరుగుతుంటాయి క్వాలిటీ మీద ఆధారపడి. తర్వాత రకం తేజ. తేజ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. తేజ మార్కెట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల దాకా మీడియం బెస్ట్లు, పదిహేడు వేల నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందల దాకా బెస్ట్లు, డీలక్స్ ఇరవై, సూపర్ క్వాలిటీ అయితే అంటే ఎక్కడన్నా ఒక ఇరవై లాట్లలో ఒకటి రెండు లాట్లు మాత్రమే కనపడుతున్నాయి. అక్కడక్కడ కొంచెం ఆ పొలం తీరును బట్టి కొద్ది క్వాలిటీ వస్తున్నాయి. ఇరవై వేల రెండు వందలు, మూడు వందలు అంతవరకు అయితే చూశానండి. ఇరవై వేల రెండు వందలు ఎక్కువ చూశాను. ఎక్కువగా మార్కెట్ చెప్పుకోదలుచుకుంటే ఇరవై వేలు టాప్ అనుకోవాలి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు. తర్వాత బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి. ఇంకొకటి ఇంకొక విషయం రైతు సోదరులు గమనించాలి, లో మీడియాలు ఉన్నాయండి, సైజు తక్కువ రకాలు కొన్ని రకాలు ఉన్నాయి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా సీడ్ రకాలు జరుగుతున్నాయి మార్కెట్లో ఉంటున్నాయి, మార్కెట్లో ఉన్నాయి. కాకపోతే అవి కొంచెం సేల్స్ తక్కువగా ఉంటుంది. డ్రై ఉంటే సేల్స్ ఉంటుంది, మెతక రకాలైతే సేల్స్ తక్కువ ఉంటుంది.
పన్నెండు వేలు కానీ పదకొండు పదకొండు వేల ఐదు వందలు మీడియం, పదకొండు వేల ఐదు వందల కాంచి పన్నెండు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా పద్నాలుగు వేల దాకా బెస్ట్ జరిగితే, డీలక్స్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి. ఈ రెండు రకాలు బుల్లెట్, బంగారం. తర్వాత రకాలు ఇంకా షార్కు, రోమి టూ సిక్స్. ఈ రెండు రకాలు కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగానే ఉంటుంది. కానీ క్వాలిటీ ఉన్న మిర్చి ఇప్పటిదాకా రావటమే చాలా ఘనం అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొంత నీళ్ళు లేక కొంత అయితే ఇంకొకటి గమనించాలి రైతు సోదరులు, కొంతమంది రైతు సోదరులు ఈ రేట్లు కూడా ఇవ్వటం ఇష్టం లేక ఏసీలకి అనేది తరలించుకుంటున్నారు. ఈ రకాలు మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు, పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువగా మార్కెట్ జరిగితే, డీలక్స్ ఉంటే షార్క్ కనుక ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పదిహేడు అండి, ఎక్కువగా పదహారు పదహారు వేల ఎనిమిది వందలు మార్కెట్ అని చెప్పుకోవాలి. మిగతా రకాలు ఇంకా టూ సెవెంటీ త్రీ కానీ Kubera, double five three one Syngenta Byadgi, Armoor, ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే స్టడీ మార్కెట్ అనుకోవచ్చు. ఈ వారం మొత్తం కూడా నాకు అంతే అనిపించింది. క్వాలిటీలు లేవు కాబట్టి, ఉన్న క్వాలిటీ లేవు కాబట్టి ఆ క్వాలిటీ తగ్గ ధరలు అయితే ఈ విధంగా జరిగింది సేల్స్ పరంగా. మీడియం క్వాలిటీలు పదకొండు నుంచి పదకొండు నుంచి పన్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియం, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు డీలక్స్లు సూపర్ అయితే పద్నాలుగు వేల పైన, ఆరుమూరు అయితే క్వాలిటీ పరంగా బాగుంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు. ఏదన్నా కొంచెం బాగుండే క్వాలిటీ నెంబర్ వన్గా ఉంది ఆరుమూరు అనుకుంటే పదిహేను వేల లోపు అయితే జరుగుతున్నాయి ఈ నాలుగు రకాలు. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియం క్వాలిటీ లోయెస్ట్ మనం చూస్తే పదమూడు, హైయెస్ట్ చూసుకుంటే పదహారు, సూపర్ అయితే ఇంకొక ఐదు వందలు, అంతమించి లేదండి మార్కెట్. నాకు కన క్వాలిటీలు మెయిన్ కనపడతలేదు కూడా. ఇలా శుక్రవారం కావటం వల్ల సరుకులు తగ్గినాయి, క్వాలిటీలు తగ్గినాయి, ఉన్న క్వాలిటీలు స్టాకులు కొద్దో గొప్ప. కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, కొంతమంది ఏసీలకి వెళ్ళిపోవటం సహజంగా జరుగుతున్నాయి. తర్వాత రకాలు సువర్ణ బ్యాడ్కి నాకు మార్కెట్లో కనపడలేదండి, ఉన్నా కూడా పదమూడు పన్నెండు వేల రకాలే ఉన్నాయి, అంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువగా పదకొండు పన్నెండు వేలు కానించి పదిహేను వేల రకాలే మార్కెట్లో ఉన్నాయండి. సూపర్ క్వాలిటీలు లేవు, ఉంటే కనుక పదహారు పదిహేడు పద్దెనిమిది దాకా, హైయెస్ట్ పద్దెనిమిది అనుకోవటమే. పద్దెనిమిది వేల క్వాలిటీలు మార్కెట్లో కనపడలేదు, పదిహేను పదహారు అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు మీడియం క్వాలిటీలు కూడా ఉన్నాయండి. పన్నెండు పన్నెండు వేల వందలు దొరుకుతున్నాయి, అడుగుతున్నారు, జరుగుతున్నాయి కూడా వ్యాపారాలు. ఇంకా తర్వాత సీడ్ రకాలు. సీడ్ రకాల్లో ముందుగా మనం కర్నూలు డీడీ బాగా మీరు గుంటూరు మిర్చి ఆటికి ఫేమస్ అయిన మిర్చి సీడ్ రకాలలో కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ ఈ రకానికి సంబంధించి ఈ రోజైతే సరుకులు పెద్దగా రాలేదండి. కర్నూలు డీడీ క్వాలిటీలు వచ్చినా కానీ కొద్దిగా గొప్ప మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. సేల్స్ పరంగా మనం చూసుకుంటే ఎక్కడన్నా పన్నెండు వేలు కానించి పదమూడు వేలు మీడియం, పదమూడు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కానించి పదిహేను వేల ఎనిమిది వందలు పదహారు బెస్ట్లు జరిగితే, డీలక్స్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువ అండి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుందంటే పదిహేడు వేలు. ఆ పదిహేడు వేలు పైన దాని తగ్గ క్వాలిటీ కానీ ధర కానీ నేనైతే చూడలేదు. నేను చూసిన మార్కెట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు పదిహేడు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత త్రీ ఫోర్ వన్ భద్రాచలం ఒక విధంగా ఉంటుంది, దేశవాళీ ఒక విధంగా ఉంది. ముందు మనం భద్రాచలానికి సంబంధించి చూస్తే త్రీ ఫోర్ వన్ ఇటు లోయెస్ట్ పన్నెండు పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. లో అంటే మీడియం క్వాలిటీ. హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు పదిహేడు వేల ఎనిమిది వందలు ఎక్కువ. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్గా ఉంది, ఫస్ట్ కోత కాయల్లాగా ఉన్నాయి అనుకుంటే పద్దెనిమిది. నాకు ఆ పద్దెనిమిది వేలు మార్కెట్ కనపడలేదు. వ్యాపారస్తుల్ని నేను కనుక్కున్నప్పుడు ఉంటే కనుక జరిగే అవకాశాలు ఉన్నాయి అన్నారు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ ఈ దేశవాళీ అయితే పదే పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు అండి, పదమూడు వేలు కాడి నుంచి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు పదహారు వేలు దాకా బెస్ట్లు దాకా జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా అటు మీడియం పన్నెండు వేలు కానించి డీలక్స్ వచ్చేసరికి పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు టాప్. ఎల్లో మిర్చి ఏదైనా ఈ పన్నెండు పదమూడు వేలు కానించి పదహారు పదిహేడు వేలు ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే టోటల్గా అన్ని క్వాలిటీలు తగ్గిన సంగతి తెలిసిన విషయమే. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చికి మనం ధర లోయెస్ట్ హైయెస్ట్ ఎంత ముఖ్యం, మార్కెట్ ధరలు ఎంత ముఖ్యమో దీనికి లోయెస్ట్ ఎంత ఉంది హైయెస్ట్ ఎంత ఉంది అనేది చాలా ముఖ్యం. పన్నెండు వేల కాడి నుంచి పదహారు పదిహేడు వేల దాకా అయితే జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి నేను చూసిన మార్కెట్ అయితే. ఇవ్వండి ఎరుపు రకాలు. తాళ్ళు స్టడీ మార్కెటే. తేజ తాళ్ళు ఎనిమిది వేల కాడి నుంచి పదకొండు పదకొండు వేల ఎనిమిది దాకా జరిగితే, మిగతా రకాల తాళ్ళన్నీ కూడా డీడీ తాళ్ళు కానీ త్రీ ఫోర్ వన్ థర్టీ ఫోర్లు ఈ తాళ్ళన్నీ కూడా అటు ఐదు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి. ఐదు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ ఏడు వేలు కాడి నుంచి పైన అనేది కొద్ది రంగులున్న కా డ్రై తాలు రంగున్న తాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఎనిమిది వందలు తొమ్మిది వేలు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.